ఈరోజు మాకు ఇద్దరు యువతులు ఆర్టీఓ ఆఫీస్లో పాయిదం తాగినట్లు, వాళ్ళ హాస్పిటల్లో అడ్మిట్ అయినట్లు మాకు సమాచారం వచ్చింది. వెంటనే మేము హాస్పిటల్కి వెళ్ళి మరియు ఆర్టీఓ ఆఫీస్ వెళ్ళి విచారించుకోగా ఆ యువతులు ఇద్దరు కూడా డిగ్రీ వరకు చదువుకున్నట్లుగా మాకు తెలిసింది. ఈ ఇద్దరు కూడా ఒక అబ్బాయి ప్రేమ విషయంలో, ఇది ట్రయాంగిల్ లవ్ స్టోరీ లాగా ఆ అబ్బాయి కూడా ఇద్దరిని ప్రేమించి వాళ్ళని చేసుకు పెళ్ళి ఎవరిని చేసుకోవాలనే సందిగ్ధంలో వీళ్ళని మానసిక క్షోభకు గురి చేయడం వల్ల ఇద్దరు కూడా మనం ఎటు తేల్చుకోలేని నిర్ణయంతో వాళ్ళు ఆర్టీఓ ఆఫీస్లోకి సూపర్ వాస్మాలు తీసుకొని వచ్చి వెనుక ఉన్న ఒక గోడ కానుకొని ఉన్న ఒక ఆటోలో ఇద్దరు సేవించినట్లుగా ఆ సమాచారం తెలుసుకున్న స్థానికులందరూ కూడా ఆ వెంటనే వాళ్ళని ఆసుపత్రిలో చేర్చినారు. ఈ విషయంలో బోయే శారద అనే అమ్మాయి చనిపోయింది. షేక్ రేష్మా అనే అమ్మాయి ట్రీట్మెంట్లో ఉంది. మేము వాళ్ళ తల్లిదండ్రులను, బోయే శారద వాళ్ళ తల్లిదండ్రులు కనేకల్ మండలం వాళ్ళది, వాళ్ళని పిలిపించుకొని ఫిర్యాదు తీసుకున్న ఫిర్యాదు తీసుకుంటాము. తీసుకున్న తర్వాత కేసు రిజిస్టర్ చేసి దీన్ని ఇన్వెస్టిగేషన్ చేసి పూర్తి వివరాలు వెల్లడిస్తాం.
శారదా
సేమ్ శారద ఇరవై, రేష్మా ఇరవై, సేమ్ వయసు.
ఆ వ్యక్తి ఆ వ్యక్తి
ఆ వ్యక్తికి కూడా ఇరవై ఒకటి, సేమ్ వయసు, అంతా కూడా age group same age group ఉన్నారు. షేక్ రేష్మాకు ఒక కొద్ది రోజుల కిందట కొద్ది వివాహమైంది. ఈ అబ్బాయి కోసమే అమ్మాయి విడాకులు ఇచ్చి వచ్చినట్లుగా మనకు తెలుస్తుంది ప్రాథమికంగా.
ఈ అబ్బాయి ఏమన్నా ఉద్యోగం చేసి?
ఈ అబ్బాయి ఏం లేదు, ఈ అబ్బాయి డిగ్రీ ఫెయిల్ అయినాడు. తర్వాత ఇప్పుడు ఐకేఎఫ్ ఫైనాన్స్ దాంట్లో టూ ఫోర్ వీలర్స్కి లోన్ ఇప్పించే దాంట్లో పనిచేస్తున్నాడు.
శారదాల ఫాదర్ పేరు ఏం పేరు సార్? వీడికి పెళ్ళి అయింది సార్. అబ్బాయికి పెళ్ళి అయింది.
అబ్బాయికి పెళ్ళి కాలేదు కాలేదు.
కాలేదు. ఆ అమ్మాయి కూడా పెళ్ళి.